హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా ఇరవై ఆరో తేదీ జూలై రెండు వేల ఇరవై ఐదున కర్నూలు, గుడిమల్కాపూర్, ఎల్బీ నగర్, కూకట్పల్లి, మహబూబ్ మ్యాన్సన్ అలాగే మెహదీపట్నం మార్కెట్లలో ఉల్లి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కర్నూలు వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర పదకొండు వందల ఇరవై ఒకటి, గరిష్ట ధర పన్నెండు వందల అరవై ఒకటి. మొత్తం నలభై క్వింటాల ఉల్లి కర్నూలు వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. కూకట్పల్లి వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర రెండు వేల రెండు వందలు, గరిష్ట ధర రెండు వేల రెండు వందలు. మొత్తం నూట ముప్పై రెండు క్వింటాల ఉల్లి కూకట్పల్లి మార్కెట్లో దిగుమతయింది. మహబూబ్ మ్యాన్సన్ మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర మూడు వందలు, గరిష్ట ధర పద్దెనిమిది వందలు. మొత్తం పదకొండు వేల ఎనిమిది వందల ముప్పై మూడు క్వింటాల ఉల్లి మహబూబ్ మ్యాన్సన్ మార్కెట్లో దిగుమతయింది. మెహదీపట్నం మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర రెండు వేల రెండు వందలు, గరిష్ట ధర రెండు వేల రెండు వందలు. మొత్తం నలభై ఏడు క్వింటాల ఉల్లి మెహదీపట్నం మార్కెట్లో దిగుమతయింది. గుడిమల్కాపూర్ మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర ఐదు వందలు, గరిష్ట ధర రెండు వేలు. మొత్తం పదకొండు వందల తొంభై ఒక్క క్వింటాల ఉల్లి గుడిమల్కాపూర్ మార్కెట్లో దిగుమతయింది. ఎల్బీ నగర్ మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర పదహైదు వందలు, గరిష్ట ధర రెండు వేలు. మొత్తం నూట పది క్వింటాల ఉల్లి ఎల్బీ నగర్ మార్కెట్లో దిగుమతయింది. ఇలాగే రోజువారీ ఉల్లి ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.